STR NEWS కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శాలిని. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని క్రిస్టియన్ పల్లి ఏస్ అండ్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో మహబూబ్ నగర్ జిల్లా కెమిస్ట్రీ అసోసియేషన్ ప్రమాణ స్వీకార కార్యక్రమం మంగళవారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ నూతన అధ్యక్షులు ప్రశాంత్ మాట్లాడుతూ, కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ సమస్యల పరిష్కారానికి ఎల్లవేళలా కృషి చేస్తానని వెల్లడించారు. తనకు అవకాశం ఇచ్చిన కార్యవర్గ సభ్యులు, మిత్రులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో జనరల్ సెక్రటరీగా రామ్మోహన్, వర్కింగ్ అధ్యక్షుడిగా శ్రీకాంత్ ప్రమాణ స్వీకారం చేశారు. కార్యక్రమానికి మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా ఉన్న మెడికల్ షాప్లో యజమానులు హాజరయ్యారు. మీ STR NEWSని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
మిత్రులందరూ కూర్చోవాలండి. ప్రశాంత్ గారికి, సెక్రటరీ రామ్మోహన్ గారికి.
ఊర్ల నుంచి మండలాలకు వెళ్ళి వారికి, రామ్మోహన్ గారికి, వారి తమ్ముళ్ళు. ఈరోజు మాది oath ceremony cum general body meeting కొరకి స్టేట్ బాడీకి వెళ్ళి వచ్చిన అధ్యక్షులు ఆర్ శ్రీనివాస్ గారికి, సెక్రటరీ కె శ్రీనివాస్ గారికి, ట్రెజరర్ రాజు గారికి మరియు ఏఓసిడి ఈసీ మెంబర్ అయిన ప్రదీప్ సంజయ్ రెడ్డి గారికి చాలా కృతజ్ఞతలు. చాలా దూరం నుంచి మా కొరకు వచ్చి మాకు ఇంత సమయం ఇవ్వడము, మన మహబూబ్నగర్ జిల్లాకి చాలా వాళ్ళకున్న అభిమానంతో మనకి ఇన్ని ఏళ్ళు జగదీష్ గారు చేసిన సర్వీసెస్ కొరకు వారు రావడం జరిగింది. మేము కూడా అలాగే ఆ లెవెల్కి స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో మనం సర్వీస్ చేయడానికి కూడా ప్రయత్నం చేసి మన జిల్లా పేరు ప్రఖ్యాతలు ఒక లెవెల్కి తీసుకుపోతామని మీకు అందరికీ మా సభ్యులకి చెప్పడం జరిగింది. ఎటువంటి ఇష్యూలైనా ఈ తోటి మన పాత్రికేయ మిత్రులు కానీ, మీడియా మిత్రులు కానీ కొద్దిగా సహకరించాలి. ఎందుకంటే మేము మా కెమిస్టులు, హోల్సేలర్లు ఎప్పటికీ పొద్దున ఫ్యామిలీ విడిచిపెట్టి మీ అందరికీ పబ్లిక్కి సర్వీస్ చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఒరిజినల్గా భార్య పిల్లలు కూడా కొద్ది వాళ్ళు టైం లేకుండా జాబ్లో ఉంటారు. కొన్నిసార్లు మా సభ్యులతోటి ఎటువంటి చిన్న చిన్న తప్పులు జరిగినా మీరు దాన్ని పెద్ద ఎత్తున రాయకుండా మా మీద అంటే వర్డ్స్ని, నాది ఫస్ట్ ఏజెంట్ అంటే మా మీద మీ దగ్గర నుంచి రిక్వెస్ట్ అంటే మా మీద తప్పుడు వర్డ్స్ అంటే చాలా పెద్ద ఎత్తున వర్డ్స్ రాస్తుంటారు, డాలర్లు అని మాఫియా అని. అది కొద్దిగా మీరు తగ్గించుకోవాలని. ఎందుకంటే మేము అది కాదు, మేము ఎప్పుడైనా మేము ఒకరికి సర్వీస్ చేస్తున్నాం, మావి అన్నీ మర్చిపోయి చేస్తున్నాం కాబట్టి మీరు కూడా మాకు మా కమ్యూనిటీకి కొద్దిగా మా పేరు రాకుండా అటువంటి రాయకుండా చూడండి అనేది మా రిక్వెస్ట్. ఇక తోటి మా కెమిస్టులు అందరికీ చెప్పేదంటే మేము ఎల్లవేళలా మేము president, secretary, treasurer, working president కానీ అందరము ఎల్లవేళలా అవైలబుల్ ఉండి ఎటువంటి చిన్న ఇష్యూ ఉన్నా కానీ సాల్వ్ చేయడానికి మా కెమిస్టులకి మేము సహాయ సహకారాలుగా ఉంటామనేది మేము విన్నవించుకున్నాము. దానికి ఇదే ప్రోగ్రామ్ ఇట్లే ఎవ్రీ ఇయర్ కూడా మంచిగా చేసుకుంటామనేది మీకు కూడా పిలుస్తాము.
అట్లనా నీకు చేతి వస్తుందన్నా.
కొద్దిగా కొన్ని సమయభావము ఇన్ఎక్స్పీరియన్స్ వల్ల చేయలేదు కాబట్టి ఈసారి వచ్చినారు. అందరితోటి ప్రయత్నం చేసి ఎలా మంచిగా ఇంకా మంచిగా చేసుకోవడానికి ఈ ప్రోగ్రామ్స్ ప్రయత్నం చేస్తాం.
చాలా బ్రహ్మాండమైనటువంటి అరేంజ్మెంట్ చేసిండ్రు. ప్రశాంత్ ట్రేడ్ హోస్ట్ ప్రశాంత్ ఆ టీం అంతా చేసిండ్రు. ఇప్పుడు అయితే ఈ ట్రేడ్లో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే కలెక్టివ్గా ఉండి వాటి మీద మనం ఫైట్ చేయగలిగితే మనం ఈ సమస్యల నుంచి కూడా బయటికి పోవాల్సిన పరిస్థితి ఉంటుంది. చాలా మందిని మొబిలైజ్ చేసిండ్రు. ఉమ్మడి జిల్లాలో నేను ఉమ్మడి జిల్లా ప్రెసిడెంట్గా కూడా చేసిన. ఇప్పుడు ఈ మొత్తం ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా చాలా మంది వచ్చారు ఇక్కడికి. Thank you sir, thank you one and all.
Chemist and druggist association నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవానికి రాష్ట్ర నుండి నేను, మా కార్యదర్శి గారు, మా కోశాధికారి గారు విచ్చేయడం జరిగింది. ముందుగా అధ్యక్షులు ప్రశాంత్ గారికి మరియు కార్యదర్శి మన రామ్మోహన్ గారికి, రాఘవేందర్ గారికి మనస్ఫూర్తిగా వారికి కృతజ్ఞతలు తెలుపుతూ, రాష్ట్రం మొత్తంలో మేము 41,000 మంది కెమిస్టులు ఉన్నాం. అట్టడుగు కెమిస్ట్ నుంచి వెళ్ళి మా ఎదుర్కొంటున్న సమస్యల మీద మేము ఓ సముచితంగా మేము కార్యాచరణ అంటే ఒక కార్యాచరణ ప్రకారంగా మాకు ఎదురవుతున్న సమస్యలు ఆన్లైన్ కానీ లేదా చైన్ ఫార్మసీస్ కానీ ఈ సమష్టిగా ఒక కార్యాచరణ రూపం తీసుకొచ్చి మా కెమిస్ట్లను మేము కాపాడుకోవాలనే ఉద్దేశంతో మా సంఘం ఎప్పుడు ముందుంటుంది. కాబట్టి వీరికి మనస్ఫూర్తిగా మరోసారి కృతజ్ఞతలు తెలుపుతూ, వారిని కూడా మహబూబ్నగర్ జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ వారికి ఒక బలమైన నాయకత్వం ఉన్నది. ముందుగా ఫెట్టాబ్లో జగ్గన్న గారు ఉన్నారు. వారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా అధ్యక్షులుగా చేశారు. కాబట్టి అసోసియేషన్ నుంచి మొదటి నుంచి కూడా మహబూబ్నగర్ జిల్లా పటిష్టమైన నాయకత్వం ఉన్నది. కాబట్టి వారు ప్రశాంత్ గారు కానీ, రామ్మోహన్ గారు కానీ, రాఘవేందర్ గారు కానీ వారి అడుగుజాడల్లో నడుస్తూ మరింత చిన్న కెమిస్టులకు ఇబ్బంది లేకుండా పటిష్టంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.